శ్రీకాకుళం జిల్లా పలాస సమీపంలోని పెసరపాడు కూడలి వద్ద తెలుగుదేశం పార్టీ నేతలపై మంగళవారం రాత్రి దాడి జరిగింది. వైసీపీకి చెందిన కొందరు దాడి చేశారని బాధితులు తెలిపారు. కొత్తమ్మ తల్లి సంబరానికి వెళుతుండగా పెసరపాడు కూడలి వద్ద వైసీపీకి చెందిన నలుగురు గాజు సీసాలతో దాడి చేశారన్నారు. బాధితులను పోలీసులు పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. టీడీపీ నేతలు బాధితులను పరామర్శించారు.
నర్సీపురం కాలనీ మార్కండేయ పద్మశాలి యువకులు కొత్తమ్మ తల్లి చల్లదన మహోత్సవం జరపగా దీనికి పట్టణ అధ్యక్షుడు పట్టణ నాగరాజు గారు అయిన మా బావగారిని దువ్వాడ రమణయ్య, కోర్మోపు సుందరు, కోర్మోపు ధర్మారావు, కొవ్వూరు సుబ్బారావు అనే వ్యక్తిని మాపై మూకుమ్మడిగా దాడి చేయడానికి ప్రయత్నించగా డ్రైవింగ్ చేస్తున్న తాళ్ళూరు సంతోష్ కుమార్ అనే మా డ్రైవర్ని గాజు అటాక్ చేయగా నేను దిగేసరికి ఒక్కసారిగా నా చేతులు కాళ్ళు కట్టేసి గాజు సీసాలతో నా మొహంపై నా కంటిపై దాడి చేసి తదుపరి గాజు సీసాన్ని అమాంతంగా తెచ్చిన కడుపులో పొడిచి నన్ను చంపడానికి ప్రయత్నించగా అక్కడ ఉన్న గ్రామస్తులు కొంతమంది తెలిసిన వారు అడ్డగా అక్కడి నుంచి పరారైనారు.